హాయ్ అండి అందరికీ. మేము చిక్పేట వెళ్ళి షాపింగ్ చేసామని చెప్పాం కదా. సో ఏమేమి కొనుక్కున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. సో ఆ, ఇవి వచ్చి త్రీ శారీస్ తీసుకున్నాను. దేవుడికి రెండు, నాకు ఒకటి. ఇవి అంత క్లియర్గా నేను మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, ఆ, వీడియో పెద్దదైపోతుంది. సో ఫస్ట్ వచ్చి దీంతో స్టార్ట్ చేద్దాము. సో ఇది వచ్చి వడ్డానము, దేవుడి కోసం అని తీసుకున్నాను. మా ఊర్లో దేవుడు ఉంది మారమ్మ. సో దేవుడి కోసం చీర తీసుకున్నాను. సో దాంతో పాటు ఈ వడ్డానము లేదు, పాతది ఇరిగిపోయిందంటే ఇంకో వడ్డానం తీసుకున్నాను. సో సో ఈ వడ్డానంకి వచ్చి ఇలా మూడు లక్ష్మీదేవి అమ్మవారు వచ్చినాయండి. ఇది చిన్నగా గ్రీన్ ప్లస్ ఇలా రౌండ్గా ఈ దీనికి రెడ్ వచ్చింది, మళ్ళీ ఈ సైడ్ గ్రీన్ వచ్చిందండి. సో కింద ఇలా పర్ల్స్ లాగా పూసలు వచ్చాయి. సో ఆ- ఆ కొ- కొన్ని వాటికి ఓన్లీ చిన్నగానే ఉంది. నాకు ఇది కొంచెం దేవుడికైతే ఇది బాగా సెట్ అవుతుందని తీసుకున్నాను. సో ప్రైస్ వచ్చి యాక్చువల్గా వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, నేను బేరం ఆడి త్రీ హండ్రెడ్ తీసుకున్నాను. సో నెయిల్ పాలిష్ తీసుకున్నానండి, ఈ కలరు వైలెట్ కలరు. సో ఇది వేసుకున్నాను చూడండి, బాగుంది, చాలా బాగుంది కలర్ చూడడానికి. సో దీని ప్రైస్ వచ్చి నాకు ట్వంటీ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చి ఇది లిప్స్టిక్ అండి, మెరూన్ కలర్ తీసుకున్నాను, Huda Beauty matte lipstick. So దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడిందండి. నెక్స్ట్ వచ్చి rubber bands, normal pony tail వేసినప్పుడు అలా పనికొస్తాయని చెప్పి తీసుకున్నాను. సిక్స్ వచ్చాయి, టెన్ రూపీస్. బ్లాక్ తీసుకున్నాను, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నాకు నేనైతే బ్లాక్ తీసుకున్నాను. ఇది వచ్చి ఫౌండేషన్ అండి, మ్యాక్ కంపెనీది. ఓపెన్ చేసి చూపిస్తాను. మ్యాక్ స్టూడియో అండి. సో నాకు ఈ షేడ్ నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పి ఇది తీసుకున్నాను. సో దీని షేడ్ మీకు ఒకసారి చూపిస్తానండి ఇక్కడ వేసుకొని. సో ఇది దీని షేడ్ ఇలా వస్తుంది. వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ పడిందండి. నెక్స్ట్ వచ్చి నేను లెగ్గిన్స్ తీసుకున్నానండి. ఇది వచ్చి గోల్డ్ కలరు, షైనీ కాకుండా normal full length legging. So thickness అంతా నాకు బాగా అనిపించిందండి, మరీ అంత లైట్ లేకుండా బాగా థిక్గానే ఉంది, ట్రాన్స్పరెంట్గా లేకుండా. సో దీని ప్రైస్ వచ్చి one fifty rupees. Same legging నేను వైట్ కలర్లో కూడా తీసుకున్నాను. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే. చూస్తేనే మీకు తెలుస్తుంది, ట్రాన్స్పరెంట్గా లేకుండా బాగా థిక్గా ఉందండి. ఇది కూడా ఫుల్ లెంత్ లెగ్గిన్. సో వచ్చి పలాజో ప్యాంట్ తీసుకున్నానండి, నైట్ వేర్కు ఉపయోగపడుతుందని. వైట్ విత్ బ్లాక్ లైన్స్ వచ్చింది. సో యాంకిల్ లెంత్ వస్తుంది నాకు. ఇలా కింద సైడ్కి రెండు రెండు థ్రెడ్స్ కూడా ఇచ్చారు. సో ఇదండి. సో దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడింది. నైట్ ఎప్పుడన్నా నైట్ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఇప్పుడు సమ్మర్ కదా. సో బాగా బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి ప్యాంట్స్.
ఇవి వచ్చి మా హస్బెండ్ కోసం షర్ట్స్ తీసుకున్నామండి. సో క్యాజువల్గా వేసుకోవడానికి షర్ట్స్ కావాలని సో వెతికాము. సో ఇవి కొంచెం బాగా అనిపించాయి కలర్స్. ఇది వచ్చి రెడ్ అండ్ లైట్గా బ్లాక్ బ్లాక్గా వచ్చింది మధ్యలో. ఇదైతే కలర్ చాలా బాగుందండి. వేసుకున్నప్పుడు కూడా చూడడానికి బాగుంది. సో ఇది వచ్చి ఫుల్ హ్యాండ్స్ది షర్టు. సో దీని ప్రైజెస్ వచ్చి ఫోర్ కొనుక్కున్నాము సెట్. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్ ఇచ్చారు. యాక్చువల్గా వాళ్ళు ఇంకా ప్రైస్ ఎక్కువే చెప్పారు. సో మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నాము. సో ఇది వచ్చి ఇంకోటి అండి, ఇది కూడా ఫుల్ హ్యాండ్స్దే. ఇది వచ్చి బ్లాక్, దాని మీద చిన్న చిన్నగా రౌండ్ రౌండ్స్గా వచ్చింది. సో ఇది కూడా బాగానే ఉందండి. కలర్స్ కలర్స్ అయితే బాగానే ఉన్నాయి. సో వాళ్ళు సెట్ లాగా పెట్టేసింటారు, ఫోర్ ఫోర్ మనం ఏవైనా తీసుకోవచ్చు. మనకు వేరే సెట్లో టూ, ఈ సెట్లో టూ ఇవ్వమంటే అలా ఇవ్వట్లేదు, ఎందుకంటే అది సైజెస్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇది వచ్చి మా హస్బెండ్కి మీడియం సైజ్ తీసుకున్నాము. సో ఇంకోటి వచ్చి ఇది ఎల్లో మీద బ్లాక్ డిజైన్ లాగా వచ్చిందండి. సో ఇది కూడా ఫుల్ హ్యాండ్సే, ఫోర్ ఫుల్ హ్యాండ్సే తీసుకున్నామండి. సో ఇది కూడా బాగానే ఉంది. అన్ని మీడియం సైజ్ తీసుకున్నాము. సో అన్ని పర్ఫెక్ట్ ఫిట్ వచ్చాయండి. సో ఇది వచ్చి ఫోర్త్ది. ఇది లైట్ గ్రే కలర్. సో ఇది కూడా ఫుల్ హ్యాండ్సే. సో ఇవండి మా హస్బెండ్వి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.